అందరికీ నమస్కారం. నా పేరు పీవీ శివారెడ్డి, భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు భారతీయ జనతా పార్టీ మా ప్రకాశం జిల్లాలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు వేల సభ్యత్వం నమోదైనటువంటి సందర్భం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒకటి, ఎక్కడైనా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులు కానీ కార్యకర్తలు కానీ ఉన్నటువంటి మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. ఆ ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని సమన్వయం చేసుకొని ఆయనతోటి అనుసంధానంగా జర్నీ చేయాలి. మా ఇష్ట ప్రకారం మేము చేస్తామంటే అలా కుదరదు. మన ఇటీవల జాతీయ పెద్దలు శివప్రకాష్ గారు మాకు రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో జిల్లా అధ్యక్షుల మీటింగ్లో ఒక విషయం తెలియజేశారు. మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి ఏ జిల్లాలో ఎమ్మెల్యే అయితే ఉంటారో అలాంటి ఆ ఎమ్మెల్యే తోటి మీరు అందరూ కూడా సమన్వయపరుచుకొని మంచిగా జర్నీ చేయాలి. మీరు మీ ఇష్టారాజ్యం ప్రకారం ప్రెస్ మీట్లు పెట్టడము, లేకపోతే ఇంకోటి ఇంకోటి అతని మీద వ్యతిరేకత భావాలుగా మాట్లాడటము అలాగా ఏమీ చేయటానికి వీలు లేదని మా జాతీయ ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ గారు మన టీవీలో చేయటం జరిగింది. అలాగే ఈరోజు ప్రకాశం జిల్లా తీసుకో, ప్రకాశం జిల్లాలో మాకు ఒంగోలులో ఉన్నటువంటి మా దామచర్ల జనార్దన్ గారు ఆయన టైం కాదు, ఆయన నాన్న తాతల టైం నుంచి కూడా ఎంతో ఉన్నతమైన కుటుంబం వాళ్ళది. దామచర్ల ఆంజనేయులు గారు ఆ రోజుల్లో చాలా సౌమ్యుడు, చాలా మంచి స్వభావం కలిగినవాడు. ప్రతి ఒక్క నాయకుడు కూడా పెద్ద ఆయన పెద్ద ఆయన అని గౌరవించుకుంటూ ఆయన కాడికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండేది. ఆయన మనవడుగా మా ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు నాకు తెలిసినంతవరకు గత 10 సంవత్సరాల నుంచి నాకు డైరెక్ట్గా పరిచయాలు ఉన్నాయి. ఆయన 10 సంవత్సరాల నాటికి ఇప్పటికీ ఆయన మనసులో 1% కూడా మార్పు లేదు. ఎప్పుడు ఒకే విధంగా, ఒకే మనస్తత్వం, ఒకే విధంగా ఉన్నటువంటి మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ప్రకాశం జిల్లాలో ఒంగోలు అసెంబ్లీకి రావటం, ఒంగోలు అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రజలు చేసుకున్న ఫలితం ఈరోజు చాలా మంచి పరిణామము. రాబోయే రోజుల్లో రోడ్లు అయిపోతాయి, పోతురాజు కాలువ అయిపోతుంది, హౌస్ టిడ్కో గృహాలు అయిపోతాయి. మంచి పరిపాలన, ఈ 100 రోజుల మంచి పరిపాలన రాబోయే కాలం కూడా చాలా మంచిగా పరిపాలన ఉంటుందని, ఈ రాష్ట్రంలోనే మా దామచర్ల జనార్దన్ గారు రాష్ట్రంలోనే ఒంగోలు అసెంబ్లీ మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తాడని ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.